హాయ్ అండి, నేను మీ Deepti. Welcome back to Mom's Kitchen. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే మటన్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. మటన్ కర్రీ ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఈసారి ఇలా చేయండి, కర్రీ టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. ఈ కర్రీ చాలా ఈజీగా చేసేయొచ్చండి, చాలా క్విక్గా కూడా అయిపోతుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి? దీనికోసం ముందుగా ఒక కిలో వరకు మటన్ తీసుకోవాలండి. బోన్స్తోనే తీసుకోండి, బోన్స్తో అయితేనే కర్రీ చాలా బాగుంటుంది. కర్రీ కోసం అయితే ఒక టూ ఆనియన్స్ ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. అలాగే ఒక నాలుగు లేదా ఐదు పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. వీటితో పాటుగా ఒక మూడు టమాటాలని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ముందుగా ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ఆనియన్స్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ ఇలా ఫ్రై అవుతుండగా దీంట్లోనే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకుని మొత్తం బాగా మిక్స్ చేసుకుని బాగా ఫ్రై అవనివ్వాలండి. ఇవన్నీ లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత దీంట్లోనే కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకుని కొంచెం మగ్గనివ్వాలి. ఇవి కొద్దిగా ఇలా ఫ్రై అవుతూ ఉండగా దీంట్లోనే మీ టేస్ట్కు తగ్గట్టుగా ఉప్పు అయితే వేసుకోవాలండి. నేనైతే టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకున్నాను. దీంతో పాటుగా ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే ఒక మసాలా పేస్ట్ వేసుకుందామండి. దీంట్లో ఒక నాలుగు వెల్లుల్లిపాయలు, ఒక టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, కొద్దిగా పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, అలాగే ఒక దాల్చిన చెక్క, నాలుగు యాలకులు కూడా వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. టమాటాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ఈ మసాలా పేస్ట్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయిందా లేదా అని మనకి ఎలా తెలుస్తుందంటే ఆయిల్ అనేది ఈ విధంగా బయటకు వస్తూ ఉంటుందండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఆయిల్ అనేది ఈ విధంగా బయటకు వస్తూ ఉంటుంది. ఇప్పుడైతే మటన్ వేసుకోవాలండి. మటన్ వేసిన తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు బాగా కుక్ అవనివ్వాలి. పది నిమిషాల తర్వాత వాటర్ అనేది ఈ విధంగా బయటకు వస్తూ ఉంటుందండి. ఇప్పుడైతే మీ టేస్ట్కు తగ్గట్టుగా కారం వేసుకోండి. నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసుకుంటున్నాను. మీ స్పైసీనెస్కు తగ్గట్టుగా మీరు అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. కారం వేసిన తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడైతే ఒక టీ గ్లాస్ అంతా కొబ్బరి పాలు వేసుకోవాలి. పచ్చి కొబ్బరి పాలు వేసుకోవాలండి. ఈ కొబ్బరి పాలు వల్ల కర్రీ టేస్టే మారిపోతుందండి. ఇప్పుడు దీంట్లో ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకుని మూత పెట్టేయాలండి. ఒక ఐదు నిమిషాల పాటు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కుక్ అవనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత ఆయిల్ అనేది ఈ విధంగా బయటకు వస్తూ ఉంటుందండి. ఇప్పుడైతే దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకుని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్క పది నిమిషాల పాటు కుక్ అవనిస్తే సరిపోతుంది. మటన్ ఇలా కుక్ అవుతూ ఉండగా దీంట్లో ఒక రెండు పచ్చిమిరపకాయల్ని ఇలా సన్నగా ఘాట్ల కింద పెట్టుకుని వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు జస్ట్ మీ ఆప్షనల్ అండి, వద్దు అనుకుంటే స్కిప్ చేసేవచ్చు. ఇంకా ఇప్పుడైతే ఒక టేబుల్ స్పూన్ వరకు మటన్ మసాలా వేసుకుని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. అలాగే ఇప్పుడైతే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు పచ్చి కొబ్బరి పేస్ట్ వేసుకోవాలండి. పచ్చి కొబ్బరి పేస్ట్ వేసిన తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసుకుని ఒక్క మూడు నిమిషాల పాటు బాగా కుక్ అవనివ్వండి. ఇంకా ఫైనల్గా అయితే సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే స్పైసీగా ఉండే మటన్ గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఈ మటన్ గ్రేవీ అయితే చపాతీలోకైనా రోటీలోకైనా అలాగే రైస్లోకైనా కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. Bye bye.